రాజకీయం అంటే విమర్శలు, ప్రజలకు మేలు చేయడం. ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి ఈ గ్రీవెన్స్. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మళ్ల దిబ్బలో ఆమె మోందా తుఫాన్ సందర్భంగా ప్రభుత్వం చేనేత కార్మికులకు అందచేసిన నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గతంలో రోడ్లు, కనీసం వీధి లైట్లకు కూడా నోచుకోని గుమ్మళ్ల దిబ్బలో తాను ఎమ్మెల్యే అయ్యాక కొత్తగా దాదాపు రెండు వందల యాభై విద్యుత్ స్తంభాలు వేసిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల అధ్యక్షుడు Kollareddy Sudhakar Reddy, Penna delta chairman Jatti Rajagopal Reddy, handloom D D Balasubrahmanyam, M D Varaprasad, Jonnawada ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, ఎంపీపీ తుమ్మల పార్వతి, సర్పంచ్ యాకసిరి విజయ, ఏకసిరి వెంకటరమణమ్మ, సాయి తేజారెడ్డి, బత్తల రమేష్, వేగురు సుబ్బయ్య నాయుడు, మల్లికార్జున్ రెడ్డి, హరిరెడ్డి, ఎంపీటీసీ నాగరాజు, నాటకరాణి వెంకట్, బాలరవి, సూరిశెట్టి శ్రీనివాసులు, గాదిరాజు అశోక్, పాటూరు వంశీ, చేనేత నేత సంఘ నాయకులు KV Seshayya, tdp unit క్లస్టర్ల ఇన్ఛార్జీలు మరియు బూత్ కమిటీ కన్వీనర్లు పాల్గొన్నారు.
సమావేశం అవ్వడం మీకు అందరికీ తెలుసు. మొన్న మోందా తుఫాన్లో ఎవరైతే నష్టపోయారో చేనేత కార్మికులు మొత్తం అందులో ఇబ్బంది పడి చాలా మంది చేనేత కార్మికులు గుంతల్లోకి నీళ్లు వెళ్ళాయి అని చెప్పి నాకు తెలపడం జరిగింది. దాని మీదట మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందేశాన్ని పంపించి ఆయనతో మాట్లాడి ఆ ద్వారా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎంతమంది చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై కేజీల బియ్యము, ఒక లీటర్ నూనె, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ ఎర్రగడ్డలు, ఒక కేజీ ఉల్లగడ్డలు, ఒక కేజీ కందిపప్పు ఇవన్నీ కూడా ఇవ్వడం జ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. ఇది ఒకటే కాకుండా మనం ఏ రోజు ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో, ఏ నిమిషంలో ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో అక్కడ మన ముఖ్యమంత్రి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు చేసుకుంటూ వెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా గత ప్రభుత్వం రూపాయి లేకుండా డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి మనకి ఏమీ మిగిల్చకుండా ఏ దాంట్లో పట్టినా అసలు వీళ్ళు చెయ్యని పాపాలు లేవు. గ్రావెలెత్తారు, ఇసుకెత్తారు, స్థలాలు ఆక్రమించారు. ఎన్ని పనులు చేశారంటే అన్ని పనులు చేశారు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఊడ్చిపెట్టేసి వెళ్ళిపోయారు. అట్లాంటి పరిస్థితిని సరిదిద్దుకుంటూ మన ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరికి ఏ ఏ ఇప్పుడు మీరే చూసారు, మొందా తుఫాన్ వచ్చిన తర్వాత రైతులకి ఎక్కడ ఇబ్బంది కలిగిందో అక్కడ రైతులకి ఆదుకున్నాం. ఎక్కడ మత్స్యకార సోదరులు ఇబ్బంది పడ్డారో వాళ్ళని ఆదుకున్నాం. ఎక్కడ చేనేత కార్మికులు ఇబ్బంది పడ్డారో వాళ్ళని ఆదుకున్నాం. అలే అదే అదే కాకుండా ఇరవై నాలుగు గంటలు ఆయన అధికారుల్ని, నాయకుల్ని సమన్వయపరుచుకొని ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా మనల్ని కాపాడగలిగారు. ఇటువంటి ఒక ముఖ్యమంత్రి మనకి ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనం ఒక గొప్ప అడ్మినిస్ట్రేషన్ కింద మనమంతా పనిచేస్తున్నాం. వీళ్ళకి పని చేయని వాళ్ళకి, పని చేయడం తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. ప్రజలకి ఆల్రెడీ చూశారు, గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్క రోడ్డు ఎంతో ఎందుకు, మీ గుమ్మళ్ళ దిబ్బలోనే రెండు వందల యాభై పోల్స్ వేయించి దానికి లైట్లు వేయించాం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఒక్క లైట్ ఎలక్కుండా ఉండిందో మీకు తెలుసు. ఈ రోజు స్తంభాలన్నీ వేయించాం, దానికి తోడు లైట్లు కూడా వేస్తున్నాం. మొత్తం గుమ్మళ్ళ దిబ్బలో ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రజలు ఉండే విధంగా ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల కోసమే ఉన్న ప్రభుత్వం. మీకు ఏదంటే అది చెప్పేసి అది చేయకుండా నేను ఒక రాయి అక్కడ వేసేసి వెళ్ళిపోవడం నాకు చేత కాదు. ఏదైతే చెప్తానో అది తప్పకుండా చేస్తాను. ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, ఎమ్మెల్యేలకి ఇదే మాదిరి ఆదేశం ఇస్తున్నారు. కాబట్టి మీకు ఎటు ప్రజలకి పేద ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకునే విధంగా ఏ ప్రజలకి ఎక్కడ కష్టం వస్తే అక్కడ నాయకులంగా మేము ఉంటున్నాం. ఈ మోందా తుఫాన్ లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు ప్రతి ఒక్కరూ తన ఇంట్లో వర్షం వచ్చి తన ఇంట్లో ఇబ్బంది పడినట్టు బాధ బాధపడి ప్రతి ఒక్కరూ ఊర్ల మీద, రోడ్ల మీద ఉండి ప్రజల్ని కాపాడగలిగారు. అందుకు ఆ నాయకులకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే యంత్రాంగం కూడా, మనకి ప్రభుత్వ యంత్రాంగం కూడా అదే విధంగా ఎప్పుడైతే నాయకులు ఇంట్రెస్ట్ చూపిస్తారో ఆ యంత్రాంగం కూడా వచ్చి పనిచేయడానికి రెడీగా ఉండి ఇద్దరు కలిపి సమన్వయపరుచుకొని ఈ మోందా తుఫాన్ నష్టాన్ని నివారించగలిగాం మనం. కాబట్టి ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఏం చెప్పినా రాజకీయం అంటే విమర్శలే అనుకునే వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈ కోవూరు ప్రజానీకం ఆల్రెడీ చూపించున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నాను నేను, రాజకీయం అంటే ప్రజల మన్ మన్ననలు పొందడం, వాళ్ళ బాగోగులు కోరడం, వాళ్ళకి ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఉండడం. అదే నేను నాయకులకి చెప్తున్నాను, అదే మాకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మేము అదే చేస్తున్నాం. మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇదే మాట చెప్తారు, ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా చూసుకోమని చెప్తారు. అదే మాదిరి మనం మనం అందరం కూడా చూసుకుంటున్నాం. మీకు ఆల్రెడీ డెబ్బై ఐదు లక్షలతో ఒక క్లస్టర్ చేనేత కార్మికులకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు రోజుల క్రితమే నేను మన చేనేత డైరెక్టర్ అనుకుంటా రేఖారాణి గారు కలిసారు నాకు, ఆమె కమిషనరు, ఆమె చెప్పారు, అమ్మ నేను మీ గుమ్మడి దిబ్బకు వస్తాను, మీ పాటూరుకు వస్తాను, అక్కడ ఒక పెద్ద క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, చేనేత నాయకుల్ని కొంతమందిని పిలిచి వాళ్ళకి ఏం కావాలో మాట్లాడి వాళ్ళకి నేను ఏం చేయగలను ఏర్పాటు చేయించే విధంగా మీరు చేయండి అని చెప్పారు. నేను కూడా దానికి సరే అని చెప్పాను. మంగళగిరి తర్వాత చేనేత కార్మికులకి మన కోవూరులోనే పెద్దపీట వేసే విధంగా చేనేత కార్మికులకి నేను అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా తప్పకుండా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. మీకు నాకు మధ్యలో ఇంకొకరు లేరు, మీరు డైరెక్ట్ గా నా దగ్గరకు వచ్చి ఏం కావాలన్నా చెప్పొచ్చని ప్రతి ఒక్కరికి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు అందరికీ చెప్తున్నాను.